భగవంతుడి పట్ల భక్తుడికి నమ్మకం ఉండాలా, విశ్వాసం ఉండాలా? ఈ రెండు ఒకటేనా లేక వేర్వేరా?
నమ్మకం, విశ్వాసం ఈ రెండింటిలో నమ్మకం అనేది మనస్సుకు సంబంధించింది, విశ్వాసం అనేది లోక సంబంధితమైనది. నాకు నమ్మకం ఉంది, నేను పాటిస్తాను. నాకు విశ్వాసం ఉంది, నేను పాటించే ప్రక్రియను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ప్రవర్తిస్తాను. పరమాత్ముడి ఉనికి నాకు తెలుసు, సంపూర్ణమైన నమ్మకం నాకు ఉంది కనుక ఆయన్ని మనసులో నిలుపుకొని పరికల్పయామి అని సేవ చేస్తాను. గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి. తెలుగువారి ఇంట ఒక మాట ఉంది తల్లి, గుళ్ళో లింగం గూట్లో బెల్లం. నివేదన చేయాలి, శివారాధన చేయాలి అంటే ఈశ్వర ఓం నమ శివాయ నైవేద్యం నివేదయామి. లేవడు, డబ్బాలో ఉండే ఆ పటిక బెల్లం తీయడు, శివ సన్నిధానంలో పెట్టడు. అన్నీ మనఃపూర్వకంగా సంకల్పపూర్వకంగా అక్కడ ఉందిగా, ఆయన తీసుకుంటాడుగా. ఇది నమ్మకం. ఇక విశ్వాసము, ఇది లోకానికి చాటి చెప్పాలి కనుక తీసుకువచ్చి ఎదరగా ఉంచి నైవేద్యం నివేదయామి అంటూ సమర్పిస్తాడు. ఈ విశ్వాసానికి అనుకూలంగా ఇలా ఎందుకు పెడుతున్నాను అంటే పరమాత్ముడు తాను తినడు, తన ద్వారా జీవకోటికి ఆహారాన్ని అందించే ప్రయత్నం చేస్తాడు. ఈ పటిక బెల్లం ద్వారా చీమలకు ఇతర జీవకోటికి ఆహారం అందించాలి అంటూ శివ సంకల్పం. శివులాజ్ఞ లేనిది చీమైనా కూడా కుట్టదు కదా, అది కుట్టింది అంటే నేను ఇంకా పదార్థం ఇవ్వలేదని అర్థం కనుక లేచి తెచ్చిపెట్టాను. ఇది విశ్వాసం. విశ్వాసం లోక సంబంధితమైనది, నమ్మకం మనో సంబంధితమైనది. నా నమ్మకం నాది, మీ విశ్వాసాలు మీవి అని చెప్పడంలో ఇంత అంతరార్థం ఉంది. ఇది ప్రధానమైన తేడా.